ధర్మరాజు యుధిష్ఠిరుడు జీవితంలో ఒక్కసారి అబద్ధం చెప్పాడని మీకు తెలుసా? అది కూడా మహాభారత యుద్ధంలో ధర్మం కోసం. అయినా ధర్మరాజు అబద్ధం ఎందుకు ఆడింటాడు అనే విషయాలు తెలుసుకోవాలంటే మన వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మోటివేట్ చేయండి. అది మహాభారత యుద్ధం 15వ రోజు. ద్రోణాచార్యుడు పాండవుల గురువు, కానీ కౌరవుల పక్షంలో ఆ రోజు అతని యుద్ధం ఆపలేనిది. అర్జునుడు, భీముడు, సత్యకి, ద్రుపదుడు ఎవరూ అతన్ని ఎదుర్కోలేకపోయారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఈ యుద్ధం ఇలాగే కొనసాగితే ద్రోణాచార్యుడు ఒక్క రోజులోనే ఈ యుద్ధం ముగిస్తాడు అని తెలుసుకున్న శ్రీకృష్ణుడు ఒక యుక్తి చెప్తాడు. ద్రోణుడు తన కుమారుడు అశ్వత్థామ చనిపోయాడని వింటే మనసు విరిగి ఆయుధం వదిలేస్తాడు. అప్పుడు భీముడు యుద్ధంలో ఒక ఏనుగుని చంపి దానికి అశ్వత్థామ అనే పేరు పెడతాడు. కృష్ణుడు యుధిష్ఠిరుని దగ్గరికి వచ్చి, నీ మాట ఎప్పుడూ అబద్ధం కాలేదు, నువ్వు చెబుతేనే ద్రోణుడు నమ్ముతాడు అంటాడు. యుధిష్ఠిరుడు మొదట వెనకాడాడు. అబద్ధం నా ధర్మానికి విరుద్ధం అన్నాడు. కానీ కృష్ణుడు కొన్నిసార్లు పెద్ద ధర్మం కోసం చిన్న ధర్మాన్ని త్యాగించాలి అని చెప్పాడు. తరువాత యుధిష్ఠిరుడు ద్రోణుణ్ణి ఎదిరించి గట్టిగా అన్నాడు, అశ్వత్థామ హతం. అందరూ వినేలా చెప్పాడు. కానీ చివరిగా నోరు మూసుకుంటూ మెల్లగా అన్నాడు, నారోవా కుంజరోవా, అంటే మనిష ఏనుగా అని అర్థం. ఆ మాట యుద్ధ శబ్దంలో ఎవరికీ వినిపించలేదు. ద్రోణుడు తన కుమారుడు చనిపోయాడని నమ్మి హృదయం విరిగి ఆయుధాన్ని వదిలేశాడు. ఆ క్షణంలోనే పాండవుల వైపు ఉన్న దృష్టద్యుమ్నుడు ద్రోణుణ్ణి చంపేస్తాడు. అబద్ధం ఎప్పుడూ మంచిది కాదు, కానీ కొన్నిసార్లు పెద్ద ధర్మాన్ని కాపాడడానికి చిన్న ధర్మాన్ని సాధించాల్సి వస్తుంది. యుధిష్ఠిరుడు కూడా జీవితంలో ఒక్కసారి అదే చేశాడు. ఈ విషయంలో శ్రీకృష్ణుడు మంచి చేసింటే జై కృష్ణ అని, లేదంటే జై కర్ణ అని కామెంట్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.